నమస్కారం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని వామన ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ వామన ద్వాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వామన రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి ప్రియమైన రోజు కాబట్టి దీన్ని వామన ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో వామన రూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించటం, వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించటం ద్వారా విష్ణువు అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు, తొందరగా సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. అలాగే వామన ద్వాదశి సందర్భంగా ఈరోజు ఎవరికైనా గొడుగు కానీ పాదరక్షలు కానీ దానం ఇస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వామనమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన వాటిలో దర్భచాప కూడా ఉంటుంది కాబట్టి ఈరోజు దర్భచాప గృహానికి తెచ్చుకొని దర్భచాప మీద కూర్చొని వామన రూపంలో ఉన్న విష్ణువుకు సంబంధించిన ధ్యానం చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు వామన ద్వాదశి సందర్భంగా స్నానం చేసిన తర్వాత దీపాన్ని వెలిగించి ఏ శ్లోకాన్ని చదువుకుంటే వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి భూలాభము గృహలాభము తొందరగా సిద్ధింపజేసుకోవచ్చో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకుంటే వామనమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలిగి గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో శని భగవానుడు ద్వాదశ రాసుల వారికి సంపూర్ణంగా యోగించాలంటే శనివారం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ముఖ్యంగా శని దోషాలు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి ధనపరంగా బాగా కలిసి రావాలంటే శనివారాలు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత ఒక గ్లాసులో ఆవు పాలు తీసుకుని ఆ ఆవు పాలల్లో కొద్దిగా బెల్లం ముక్క కలిపి బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. అక్కడ తడిసిన మట్టిని నుదుటన బొట్టులాగా ధరించాలి. ఇలా ఎవరైతే శనివారాలు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తారో వాళ్ళు శని దోషాలు తొలగింపజేసుకోవడంతో పాటుగా ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం విశేషంగా యోగించాలంటే ద్వాదశ రాసుల వారు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రతి శనివారం పిండి దీపాన్ని వెలిగించుకోవాలి. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేసి ఆ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. అలాంటి పిండి ప్రమిదలు రెండు వెలిగించుకోవాలి. ప్రతి శనివారం ఈ పిండి దీపాలు వెలిగించుకొని వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించినట్లయితే దాని ప్రభావం వల్ల కూడా క్రోధినామ సంవత్సరం మొత్తం శని దోషాలు తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వీలైతే ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దాంతోపాటుగా శనివారం సందర్భంగా హనుమ లాంగూల పూజ చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లాంగూల పూజ అంటే ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని చక్కగా శుద్ధి చేసుకొని ఆ తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆంజనేయ స్వామి వారి చిత్రపటము లేదా విగ్రహంలో తోక మొదలు నుంచి చివరి వరకు గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు అలంకరించాలి. దీన్నే హనుమన్ లాంగూల పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ క్రోధినామ సంవత్సరంలో వచ్చే శనివారాలు హనుమన్ లాంగూల పూజను నిర్వహించడం ద్వారా జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటిని తొలగింపజేసుకొని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి శనివారం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అదేవిధంగా వామన ద్వాదశి సందర్భంగా వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి భూలాభాన్ని, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవటానికి ఏ ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పదకొండు సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. దేవేశ్వరాయ దేవాయ దేవసంభూతికారిణే ప్రభవే సర్వదేవానాం వామనాయ నమో నమః. ఈ శ్లోకం చదువుకోండి. వామన రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటుగా శని దోషాలు తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.